దీనులకు ఇయ్యాలింపను దీనుల రక్షింపమేలు దీవన బొందన్ దీనావన నీ కొప్పును దీనపరా దీన దేవ దేవ మహేశ. ఇంకా అమ్మ అలకబోలేదు, ఇంకా మాటల యుద్ధంలో నాయనను తిట్టుతుంది, కొట్టుతూనే ఉంటుంది. స్వామి దీనులకు ఇయ్యాలింపను దీనుల రక్షింపమేల దీవన బంధన్ దీనావన నీ కొప్పను దీన పరాధీన దేవ దేవ మహేశ. స్వామి దీనులకు నువ్వు కల్పవృక్షము స్వామి, దీను పిలిస్తే చాలు నువ్వు పరిగెత్తుతావు, నాకు తెలుసు అది. దీనులకు ఇయ్యాలింపను దీనుల రక్షింపమేలు దీవన బంధన్. ఆ దీనులు రక్షిస్తావు, ఆ దీనుల ద్వారా నువ్వు ఆశీర్వాదాన్ని పొందుతావు స్వామి. దీనుల రక్షింపమేలు దీవన బంధన్ దీనావన నీ కొప్పును. దీనులకు వనము కల్పవృక్షము లాంటి వాని భక్తులు ఏది అడిగితే అది ఇస్తావు.